చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా సాధించుకుందాం. చేర్యాల రెవెన్యూ డివిజన్ గా. జై చేర్యాల, జై చేర్యాల, జై చేర్యాల, జై చేర్యాల. సాధించుకుందాం చేర్యాల రెవెన్యూ డివిజన్ గా, సాధించుకుందాం చేర్యాల రెవెన్యూ డివిజన్ గా.
చేర్యాల, జై చేర్యాల, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే.
జై చేర్యాల, జై చేర్యాల. సాధిద్దాం చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా. అఖిల పక్షాల జేఏసీ ఐక్యత, అఖిల పక్షాల జేఏసీ ఐక్యత, రెవెన్యూ డివిజన్ జేఏసీ ఐక్యత. సాధిద్దాం చేర్యాలను నియోజకవర్గ కేంద్రంగా.
చేర్యాల రెవెన్యూ డివిజన్ కోసం గత ఎనిమిది సంవత్సరాలుగా నిరంతరం ప్రజా చైతన్య పోరాటాలు చేస్తూ ఇవాళ జేఏసీగా ఏర్పడి తొమ్మిది వామపక్ష పార్టీలు, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలతో తొమ్మిది పార్టీలతో జేఏసీగా ఏర్పడి ఇక్కడ పరమేశ్వర్ డాక్టర్ను పెట్టుకొని చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దానికి సంకల్ప దీక్ష ముప్పై తారీఖు ప్రజలందరూ కదిలి రావాలని All India Forward Bloc Party తరఫున కోరుతున్నాం. జై హింద్.
చేర్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి నాలుగు మండలాలైనటువంటి చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూలుమిట్ట మండలాలను కలుపుకొని చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని గత ఏడెనిమిది సంవత్సరాల నుండి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, ధర్నాలు చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం ఎలాంటి చలనం లేకుండా ఇవ్వకపోవడం వలన మళ్ళీ ఒకసారి ప్రజలతో మమేకమై ప్రభుత్వం దృష్టికి, అధికార పార్టీ దృష్టికి తీసుకుపోవడానికి అదృష్టకరం ఏంటంటే, ఆనాడు అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి నే- నేటి ముఖ్యమంత్రి గారు నాడు అధ్యక్ష పిసిసి అధ్యక్ష హోదాలో జనగామలో చే మేము అధికారంలోకి వస్తే చేర్యాలను రెవెన్యూగా ప్రకటిస్తామని చెప్పడం కాబట్టి ఆ ఆశతోటే, ఆ దృక్పథంతో, ఆ ఆత్మవిశ్వాసంతో పార్టీల ఎజెండా కాకుండా ప్రజల ఎజెండాగా ప్రజలతోటి మమేకమై ముప్పైవ తారీఖు నాడు ప్రజా సంకల్ప దీక్షను నిర్వహిస్తున్నాం. కాబట్టి పార్టీలతో పాటు ఈ ప్రాంత ప్రజలు పెద్ద మొత్తంగా వచ్చి మన ఆకాంక్షను ప్రభుత్వం దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఈరోజు ఇక్కడ స్థల పరిశీలనలో ఉన్నాం. దయచేసి పార్టీలకు అతీతంగా ముప్పై తారీఖు నాడు జరిగేటువంటి దీక్షను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ఊరు ఊరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఈరోజు రేపు జరగబోయే ముప్పై తారీఖు ముప్పై తారీఖు నాడు ఈ అంబేద్కర్ ఆవరణలోని నా రెవెన్యూ డివిజన్ గురించి మరియు చేర్యాల కాన్స్టిట్యుయెన్సీ గురించి మరియు ఈ నాలుగు మండలాలను తీసుకుపోయే జనాల కలపానికి కలపానికి ఏకంగా చేర్యాల, ధూళిమిట్ట, మద్దూరు, కొమరవెల్లి మండలాల ప్రజలు అత్యధికంగా పాల్గొని ముప్పై తారీఖు నాడు జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం మరి ప్రజల ఆకాంక్ష, చిరకాల ఆకాంక్ష చేర్యాల అభివృద్ధి పథంలో నడవాలన్నా, రేపు నియోజకవర్గం ఏర్పడాలన్నా పార్టీలకు అతీతంగా ముప్పై తారీఖు నాడు జరిగే ప్రజా సంకల్ప దీక్షలో పార్టీలకు అతీతంగా చేర్యాల ప్రాంత బిడ్డలు మద్దూరు, ధూళిమిట్ట, చేర్యాల, కొమరెల్లి మండలాల ప్రజలు విచ్చేసి పార్టీల నాయకులే కాకుండా ప్రజా సంఘాలు, అదేవిధంగా ప్రజలు, యువకులు, మరి జర్నలిస్టులు అందరూ వచ్చి ప్రజా సంకల్ప దీక్షను విజయవంతం చేయాలి. ఈనాడు అంబేద్కర్ ముందు ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా అంబేద్కర్ పెట్టిన ప్రోగ్రాం సక్సెస్ అయింది కాబట్టి రేపు జరగబోయే సంకల్ప దీక్ష కూడా మరి చేర్యాల అంగడి బజార్లోని అంబేద్కర్ విగ్రహం జరగబోతా ఉంది. కావున ఈరోజు స్థల పరిశీలన చేయడం జరిగింది. అధ్యక్షుడు డాక్టర్ పరమేశ్వర్ గారి ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. దీనికి కాంగ్రెస్ పక్షాన పూర్తి మాటిచ్చి తప్పకుండా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ పక్షం తెలియజేస్తూ, మా కాంగ్రెస్ పక్షాన వందకు వంద శాతం కంకణభద్రమై పనిచేసి దీన్ని సాధించే వరకు కూడా మేము ఎప్పుడు మీ జేఏసీకి అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ప్రజల ఆకాంక్ష కోసం ఎదుర్కొన్న నాయకులుగా ప్రజల మధ్యలో ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.